కదిరి ఎస్బిఐ ఏడిబి బ్యాంక్ నందు 1 కోటి 67 లక్షల రూపాయలు మోసం చేసిన కేసులో పరారీలో ఉన్న ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్, రిమాండ్కు తరలింపు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్లోని ADB State Bank of India నందు 2024వ సంవత్సరంలో సదరు ఏడీబీ బ్యాంక్లో గతంలో పనిచేసిన డిప్యూటీ మేనేజర్ కందేరి వెంకట నాయుడు పనిచేసే సమయంలో సుమారు 1 కోటి 67 లక్షల ప్రజాధనాన్ని, వివిధ మహిళా సంఘాల గ్రూపుల యొక్క అకౌంట్లను మరియు తనకు తెలిసిన వ్యక్తుల యొక్క బ్యాంక్ అకౌంట్ల ద్వారా అన్నమయ్య జిల్లా పీలేరుకు చెందిన ఆవుల భాను ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తికి క్రికెట్ బెట్టింగ్ నిమిత్తము అక్రమంగా బ్యాంకును మోసం చేసి, బ్యాంక్లోని డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి బ్యాంకుకు నష్టం కలిగించిన విషయంలో అప్పటి State Bank of India regional manager Venkateswararao ఇచ్చిన ఫిర్యాదు మేరకు 2024వ సంవత్సరం మార్చి నెలలో కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు సదరు బ్యాంక్ డిప్యూటీ మేనేజర్ వెంకటనాయుడు, ఆవుల భాను ప్రవీణ్ రెడ్డి, ఆవుల రమణారెడ్డి, దుద్దు అంకమ్మ బాబు మరియు బాలప్రసాద్ అని వారిపై కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేపట్టడం జరిగింది. దర్యాప్తులో భాగంగా గతంలో బ్యాంకు డిప్యూటీ మేనేజర్ ఆయన కందేరి వెంకట నాయుడును అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరిగింది. తదుపరి నిన్న మధ్యాహ్నం ఈ కేసులో పరారీలో ఉన్న పీలేరుకు చెందిన ఆవుల రమణారెడ్డి మరియు తిరుపతికి చెందిన దుద్దు అంకమ్మ బాబుల వయస్సు 35 సంవత్సరాలు అను వారిని అరెస్టు చేసి గౌరవ కదిరి కోర్టు ఇన్ఛార్జి పుట్టపర్తి జడ్జి గారి వద్ద హాజరుపరచగా గౌరవ జడ్జి గారు వారికి 14 రోజుల రిమాండ్ విధించడంతో కదిరి సబ్ జైలుకు తరలించడం జరిగింది. Inspector of police, Kadiri town PS.